Welcome to One Nation Telugu News. స్వాతంత్ర సమరయోధుడు, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు వర్ధంతి సందర్భంగా మంగళవారం పాడేరు మండలం నక్కలపుట్టులో పెనుమాక రవికుమార్ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా బీజేపీ అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జ్ నరేంద్ర ప్రకాష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, అల్లూరి సీతారామరాజు గిరిజన పక్షాన పోరాటం చేసి గిరిజన ప్రజలకు అండగా ఉన్న మహావీరుడని ఆయన సేవలను కొనియాడారు. పాడేరు అసెంబ్లీ కన్వీనర్ మాట్లాడుతూ, గిరిజన ప్రాంతంలో స్వాతంత్ర పోరాటం చేసి అసువులు బాసిన అల్లూరి ఆశయాల కోసం ప్రతి పౌరుడు పనిచేయాలని కోరారు.
సీతారామరాజు గారికి జోహార్! అల్లూరి సీతారామరాజు గారికి జోహార్! అల్లూరి సీతారామరాజు గారికి జోహార్! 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 మరి ఈనాటి అల్లూరి సీతారామరాజు వారి వందవ వర్ధంతి సందర్భంగా మన పాడేరు అసెంబ్లీ కన్వీనర్ కృష్ణారావు గారు మాట్లాడాల్సిన
అల్లూరి సీతారామరాజు గారు వర్ధంతిని పురస్కరించుకొని పాడేరులో భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఏదైతే ఎన్నికల ప్రచారంలో ఉన్నప్పుడు కూడాను అల్లూరి సీతారామరాజు గారి ఆశయాలు, గిరిజన ప్రాంతంలో ఆయన యొక్క స్ఫూర్తిని మరి రానున్నటువంటి మా ఎంపీ అభ్యర్థి అన్ని కూడా అమలు చేసి, అలాగే ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున కోటి రూపాయలతో మరి మంప పార్క్ అయితేనేమి, రాజేంద్రపాలెం పార్క్ అయితేనేమి, అలాగే మన కే- కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు అల్లూరి సీతారామరాజు గారి మెమోరియల్ పార్క్ అనేది లంబసింగి ప్రాంతంలో కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే, ముఖ్యంగా జాతీయ నాయకులకు, అలాగే స్వాతంత్ర సమరయోధులు, ఇటువంటి గొప్ప నాయకు నాయకులకు అల్లూరి సీతారామరాజు గారు, ఆ, ఇటువంటి గొప్ప నాయకులకు నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున వాళ్ళు గౌరవిస్తూ, పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎన్నికల కోడ్ను ఉల్లంఘించకుండా ఆ పద్ధతిలో ఆ, నాయకులకు నివాళులర్పించాలనేసి చెప్పడం జరిగింది. అమర హే అల్లూరి సీతారామరాజు!
అమర హే, అమర హే!
అల్లూరి సీతారామరాజు గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం!
సీతారామరాజు గారి ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం!